Hyderabad కుషాయిగూడలో అగ్ని ప్రమాదం జరిగింది. కుషాయిగూడలోని ఆర్టీసీ బస్ డిపోలో భారీగా మంటలు ఎగసిపడ్డాయి. డిపోలో పార్కింగ్ చేసిన బస్సులో ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి. మంటలు క్షణాల్లో వ్యాపించాయి. దీంతో రెండు బస్సులు దగ్ధమయ్యాయి. భయాందోళనకు గురైన మెకానిక్లు, డిపో ఉద్యోగులు భయంతో బయటికి పరుగులు తీశారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని ఆర్పివేశారు. హైదరాబాద్ కుషాయిగూడలో అగ్ని ప్రమాదం జరిగింది. కుషాయిగూడలోని ఆర్టీసీ బస్ డిపోలో భారీగా మంటలు ఎగసిపడ్డాయి. డిపోలో పార్కింగ్ చేసిన బస్సులో నుండి ఒకసారిగా మంటలు ఎగసిపడ్డాయి. మంటలు క్షణాల్లోనే వ్యాపించినట్టు తెలుస్తోంది. దీంతో రెండు బస్సులు దగ్ధమయ్యాయి. భయాందోళనకు గురైన మెకానిక్లు, డిపో ఉద్యోగులు అంతా కూడా భయంతో బయటికి పరుగులు తీశారు. ఫైర్ ఇంజిన్ అక్కడికి చేరుకున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మంటల్ని ఆర్పివేశారు ఫైర్ సిబ్బంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, అసలు మంటలు ఏ విధంగా అంటుకున్నాయి, ప్రమాదానికి కారణాలేంటి?
ధనలక్ష్మి, కుషాయిగూడ ఆర్టీసీ బస్సులో ఒక్కసారిగా రెండు బస్సులు దగ్ధమయ్యాయి. ఆర్టీసీ డిపోకి సంబంధించి కూడా పార్కింగ్ ఏరియాలో ఈ రెండు బస్సులను కూడా పార్క్ చేసినట్టు జరిగింది. ఒక్కసారిగా మంటలు వ్యాపించి కూడా చూస్తుండగానే రెండు బస్సులు పూర్తిగా దగ్ధమయ్యాయి. దీనికి సంబంధించి కూడా కొంత పూర్తి సమాచారం మీకు రావాల్సి ఉంటుంది. ఒకసారిగా రెండు బస్సులు అగ్నికి ఆహుతవడంతో డిపోలో ఉన్న కార్మికులు మిగతా అంతా కూడా భయంతో పరుగులు తీసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి అయితే ఈ ఘటనకు సంబంధించి కూడా కొంత పూర్తి సమాచారం రావాల్సి ఉంది. ఆ ఇంజన్ లో షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఇంత పెద్ద ప్రమాదం చోటు చేసుకుందా ఏంటన్నది కూడా కొంత సమాచారం వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. అగ్నిమాపక సిబ్బంది అక్కడికి వచ్చి కూడా ఆ మంటల్లో కాలుతున్న బస్సును కూడా పూర్తిగా వాటిని చల్లార్చే ప్రయత్నించారు. కానీ అప్పటికే మంటలతో పూర్తిగా రెండు బస్సులు కూడా దగ్ధమైనట్టుగా మనకి తెలుస్తుంది. సో దీనికి సంబంధించి కూడా కొంత పూర్తి సమాచారం అయితే రావాల్సి ఉంటుంది. వెంటనే అధికారులు ఆ సమాచారం అందుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పటికే రెండు బస్సులు కూడా పూర్తిగా దగ్ధమైన పరిస్థితి.
Okay, thank you Kiran.